నమస్తే, welcome to VAASTHAVALU live T V. B J P సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగించాలని గత ఇరవై రోజుల నుండి నిరాటంకంగా కొనసాగుతున్న బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వచ్చే నెల పదిహేనవ తారీఖు వరకు ఆగకుండా కొనసాగించాలని తెలంగాణ బీజేపీ రాష్ట్ర శాఖ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే రేపు మక్తల్, నియా నారాయణపేట, కొడంగల్ నియోజకవర్గంలోని బీజేపీ సీనియర్ నాయకులు, పదాధికారులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నారాయణపేట జిల్లా మండల బూత్ స్థాయి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, కో కన్వీనర్లు, మహిళా మోర్చా, కిసాన్ మోర్చా, ఓబీసీ, యువ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మోర్చాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, కో కన్వీనర్లు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, ప్రతి ఒక్క బీజేపీ కుటుంబ సభ్యుడు ఆదివారం జరిగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ ప్రోగ్రాంలో పాల్గొనాలని, అదేవిధంగా ప్రతి బూత్ స్థాయి కార్యకర్తలు, అధ్యక్షులు వంద మందిని, మండల అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, నాయకులు ఐదు వందల మందిని, జిల్లా స్థాయి ఆపై నాయకులు వెయ్యి మందికి పైగా తమ యొక్క రిఫరల్ కోడ్ ద్వారా సభ్యత్వం చేయించాలని బీజేపీ రాష్ట్ర శాఖ ఆదేశాలు ఇవ్వడం జరిగింది అని తెలియజేస్తూ, మనకిచ్చినటువంటి లక్ష్యాన్ని ఒక సువర్ణ అవకాశంగా తీసుకొని వచ్చే నెల పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగు వరకల్లా పూర్తి చేయాలని ఆశిస్తూ మీ బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి, బీజేపీ సభ్యత్వ నమోదు కన్వీనర్, నారాయణపేట జిల్లా.